వెల్కమ్ టు ఐ డ్రీ మీడియా సో జనరల్గా మనం మన వంట పాత్రలు మనకి ఆరోగ్యాన్ని ఆరోగ్యానికి హానిని కలిగిస్తాయని చెప్తూ ఉంటారు సో ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఎలాంటి వంట పాత్రల్లో కుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ మధ్య మనం విన్నాం కదా అల్యూమినియం ఒక కుక్కర్లో ఒక ఇరవై ఏళ్ళ పాటు ఆ ఫుడ్ని తీసుకోవడం వల్ల ఓ వ్యక్తే చనిపోయారని అల్యూమినియం అనేది అంత డేంజరా మరి వంటకి ఎలాంటి పాత్రలు ఉపయోగించాలి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పల్మినాలజిస్ట్ డాక్టర్ రవీంద్ర గారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు ఈ మధ్య ఒక వార్త ఏంటంటే ఇరవై ఏళ్ళ నుంచి ఒకటే కుక్కర్ అల్యూమినియం కుక్కర్లో వాళ్ళు కుక్ చేసుకొని తీసుకోవడం వల్ల ఒక వ్యక్తి ప్రాణాలే పోయాయని అంటే జనరల్గా కూడా అల్యూమినియం అసలే మంచిది కదని చెప్తూ ఉంటారు అసలు కుకింగ్కి ఏదైతే మంచిది కుకింగ్కి ది బెస్ట్ వచ్చేసరికి గ్రేడింగ్లో మన ఓల్డ్ మెదడ్ అయినటువంటి కుండలు మంచిది మట్టి కుండలు దాని తర్వాత ది బెస్ట్ అంటే సర్జికల్ స్టీల్ ఈ రెండు అత్యుత్తమం దాని తర్వాత వచ్చేసరికి కాస్త కోస్తా బ్రాస్ మంచి మిగతా అన్ని వదిలేయటం బెటర్ అయితే ఈ మట్టి కుండల్లో కానీ సర్జికల్ స్టీల్ కానీ వాడేటప్పుడు ఈ మెటీరియల్స్ వెజల్ యొక్క అంటే మట్టి పాత్ర కానీ పాత్ర యొక్క మెటీరియల్ ఈ ఫుడ్లోకి రాదు సో మనం వండేటప్పుడు రకరకాలైనటువంటి రసాయనాలు కలిగిన ఫుడ్ మెటీరియల్స్ని మనం వండుతాము టెంపరేచర్ మీద సో ఇప్పుడు యాసిడ్స్ ఉంటాయి అందులో ఆల్కలీస్ ఉంటాయి సబ్ కెమికల్స్ అదర్ కెమికల్స్ ఉంటాయి ఇవన్నీ ఉంటాయి ఫుడ్తో అంటే ఇప్పుడు టమాటాలు అంటే యాసిడ్ సో ఇట్లాగా అలాంటి వాటిని కొంచెం వండుతున్నప్పుడు అది వాటితో రియాక్షన్ అయ్యి ఆ మెటీరియల్ పాత్ర యొక్క మెటీరియల్ని ఫుడ్లోకి లాక్కొస్తాయి ఈ ఈ లాక్కుని రావటం అనే దాని వలన వచ్చే టాక్సిటీ ఇప్పుడు కొంతమంది చాలా మంది ఐరన్ వాటిలో తింటారు ఏది ఐరన్ మొగ్గుళ్ళు ఈ పెనములు వాటిల్లో వా ఐరన్ బాగా బాడీలోకి వెళ్తుంది ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఐరన్ వెళ్తే బాగానే ఉంటుంది కొన్ని రోజులు కానీ ఆఫ్టర్ సమ్ టైమ్ ఐరన్ బాడీ ఎక్కిం ఐరన్ టాక్సిటీ వస్తుంది లివర్ మీద ప్రాబ్లమ్ వస్తుంది సో ఆల్వేస్ అది ఎక్కువ ఎప్పుడన్నా ఒకసారి అయితే పర్వాలేదు కానీ రెగ్యులర్గా వాడటంలో బెస్ట్ ఆప్షన్ వచ్చేసరికి మట్టివి తర్వాత సర్జికల్ స్టీలు మంచిది అల్యూమినియం అనేది చాలా వరకు వాడతాము కానీ ఈ అల్యూమినియం అనేది వాడటంలో ఈ స్టడీస్ చాలా చేశారు వాడుతున్నప్పుడు వాటి వలన యూజువల్గా మా ప్రాణహాని వచ్చి చనిపోయే ప్రాబ్లం వచ్చేంత అయితే ఎక్కడ రికార్డ్ అవ్వలేదు కానీ కొన్ని జబ్బులు ఉన్నవాళ్ళు స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు అయితే ఎస్పెషల్లీ కిడ్నీ డిసీజెస్ క్రానిక్ కిడ్నీ డిసీజ్ వాళ్ళకి ఈ అల్యూమినియం పాత్రలు పనికిరావు సో ఎవరికి కిడ్నీ ప్రాబ్లం ఉంది వస్తుందని తెలిసి వాళ్ళకి అయితే కుదరదు అలానే అల్యూమినియం అనేది వండినప్పుడు లీచింగ్ అంటారు ఈ లీచింగ్ అంటే ఈ మెటీరియల్ అల్యూమినియం అనేది ఫుడ్లోకి రావటం ఈ ఫుడ్లోకి రావటం వలన మనకి ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ వస్తుంది అంటే ఎనీమియా వచ్చేస్తుంది అల్యూమినియం పాత్రలో తింటే ఐరన్ వాడితే ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది మెగ్నీషియం డెఫిషియన్సీ వస్తుంది కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది అలాగే ఈ డెఫిషియన్సీస్ వచ్చినందువలన అది ప్రాబ్లం అవుతుంది అలానే ఈ ఎక్యుమలేషన్ అల్యూమినియం ఏదైతే ఉన్నదో బాడీలోకి వెళ్ళింది అది నరాల్లో కా ఎక్కువగా కాన్సంట్రేట్ అవ్వటం వలన మతిమరుపు రావడం డిమెన్షియా అల్జిమియన్స్ డిసీజ్ రావడం ఇలాంటివి జరుగుతుంది అలానే అల్యూమినియం అనేది ఎక్కువగా ఎక్స్పోజ్ అవటం ఎస్పెషలీ ఇండస్ట్రీస్ వాటిల్లో అల్యూమినియం ఇండస్ట్రీస్ ఎక్స్పోజ్ అవటం వలన వాళ్ళకి కొంచెం బ్రెస్ట్ క్యాన్సర్ అనేది కొంచెం కనబడుతుంటుంది సో ఈ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ డిమెన్షియాస్ అలానే బోన్ డెన్సిటీ పడిపోతుంది కాల్షియం అబ్జార్బ్ అవ్వనేది సో ఆస్టియోపోరోసిస్ ఎస్పెషల్లీ ఫీమేల్స్కి అలానే కొంచెం బ్రెస్ట్ క్యాన్సర్ టెండెన్సీస్ ఇలాంటివి అనేది అల్యూమినియం వలన వచ్చే ప్రాబ్లమ్స్ అదే క్రానిక్ కిడ్నీ డిసీజెస్ ఉంటే వాళ్ళకి ఈ అల్యూమినియం అనేది బయటకు పోయే ఛాన్స్ లేక వాళ్ళకి అక్యూమిలేట్ అయిపోయి అల్యూమినియం టాక్సిసిటీ అని వస్తుంది ఈ అల్యూమినియం టాక్సిటీస్ సీరియస్ ఇష్యూ టు ఏ క్రానిక్ కిడ్నీ డిసీజ్ డయాలసిస్ మీద ఉన్న వాళ్ళకి స్పెషల్లీ సో వాళ్ళని దాన్ని మానిటర్ చేస్తూ ఉండాలి అవసరమైతే అల్యూమినియం కీలేషన్ అవి ఇచ్చి అల్యూమినియం బాడీ నుంచి తీయాల్సి ఉంటుంది వాళ్ళకి అంత ఎక్కువైపోతుంది ఎక్కువ అవుతుంది వాళ్ళకి టాక్సిటీ వస్తే వాళ్ళకి బ్రెయిన్ డల్ అయిపోతారు అదర్ ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి ఇప్పుడు నా బాడీలో అల్యూమినియం టాక్సిటీ ఉందని ఎలా తెలుస్తుంది లక్షణాలను బట్టి సో యూజువల్గా అల్యూమినియం అనేది బాడీలోకి ఒక మనం తిన్న వాటిల్లో ఫుడ్లోంచి వన్ టు టూ పర్సెంట్ ఆఫ్ ద ఇంటేక్ బాడీలోకి అబ్జర్వ్ అవుతుంది అయితే మన ఇండియన్ అథారిటీసు టోటల్ వీక్లీ ఇంటేక్ ఆఫ్ ద అల్యూమినియం సో ఎంతవరకు తీసుకున్నారంటే ప్రీవియస్లీ వన్ ఎంజి పర్ వీక్ దాకా పర్ కేజీ బాడీ వెయిట్ వరకు తీసుకోవచ్చు దాన్ని ఇప్పుడు టూ ఎంజీ పర్ కేజీ బాడీ వెయిట్ పర్ వీక్ సో వరకు తీసుకోవచ్చు అని చెప్పి వీక్ అని వాళ్ళు క్యాల్కులేట్ చేసి చెప్పారు అంతకన్నా ఎక్కువైతే మనకి టాక్సిక్ అదర్ ప్రాబ్లమ్స్ వస్తాయి యూజువల్గా టాలరబుల్ లెవెల్స్ వచ్చా తక్కువ ఆ లెవెల్లో మనకి బాడీలోకి వెళ్తే మనకు అల్లు కిడ్నీస్ అండ్ లివర్ అవి బయటికి మనం తోసేస్తాయి అవి ఎక్స్క్రియట్ అయిపోతాయి అవి అవ్వని పరిస్థితులు ఇవి సాధారణంగా ఇది ఏంటంటే మనం ఫుడ్లో కలిసినప్పుడు మనకి ఫుడ్లో మన న్యూట్రియెంట్స్ ఉంటాయి విటమిన్స్ అవి ఉంటాయి కదా ఈ విటమిన్స్ ఇది కాంపిటేటివ్గా వాటిని ఆపేసి ఇది అబ్జర్వ్ అవుతుంది సో దానివల్ల డెఫిషియన్సీస్ వచ్చేస్తాయి సో సాధ్యమైనంత వరకు ఈ కారణాలు ఎట్లా ఎలా అవుతుందంటే టైప్ ఆఫ్ యుటెన్సిల్ అంటే ఏజ్ ఆఫ్ ద యుటెన్సిల్ దాని కొంతమందికి బాగా ఎట్లా ఎలా వాష్ చేస్తారు కొంతమంది బాగా గట్టి గీకుతూ ఉంటారు గీకటం వల్ల దాని మీద స్క్రాచ్లు పడి అది ఎక్కువ మెటీరియల్ వాడినప్పుడు లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది ఫుడ్లోకి సో అలానే గవర్న మ్యానుఫ్యాక్చరింగ్ స్టాండర్డ్స్ని బట్టి కూడా ఉంటుంది ఈ అల్యూమినియం వెజల్ తయారు చేసినాక ఈ అల్యూమినియం వెజల్ లోపల యానోడైజేషన్ చేసి దానికి లోపల స్మూత్ కోటింగ్ ఇస్తారు ఆ స్మూత్ కోటింగ్ ఉండటం వలన అట్లీస్ట్ ఆ యానోడైజ్డ్ కోటింగ్ అంటారు దాన్ని ఈ యానోడైజ్డ్ కోటింగ్ మినిమమ్ ఆఫ్ ఫిఫ్టీ టు హండ్రెడ్ మైక్రామ్స్ థిక్నెస్లో ఉండాలి అని గవర్నమెంట్ డిసైడ్ చేసింది ఆ థిక్నెస్ ఉన్న వెహికల్ వెజల్స్ అయితే ఈ అల్యూమినియం అనేది ఫుడ్లోకి రావడం అనేది నెగ్లిజిబుల్ అయిపోతుంది సో అలాంటి కోటెడ్ వెజల్స్ వాడచ్చు కానీ మన వాళ్ళు ఏం చేస్తారు దాని డెకేట్స్ మనం వాటిని తోముతూ ఉంటాం ఆ కోటింగ్ పోతుంది సో వన్స్ కోటింగ్ పోతే మళ్ళీ అల్యూమినియం వచ్చే ఛాన్స్ ఉంటుంది మరి రైస్ కుక్కర్స్ అల్యూమినియం ఉంటుంది కుక్కర్ అది కూడా మంచిది వెజల్ అల్యూమినియం దుంటే కనుక మనం అందులో వాడితే అల్యూమినియం లోపలికి అందులోకి వస్తుంది ఎలక్ట్రికల్ నుంచి కూడా వస్తుంది ఎనీ వెజల్ ఎనీ వెజల్ కొంచెం తీసుకుంటుంది బట్ దట్ ఈస్ సేఫ్ ఇక్కడ మనకి పాయిజన్స్గా పాయిజనస్గా టాక్సిటీ లెవెల్స్ వచ్చేంత హెల్త్ హజార్స్ కమ్యూనిటీలో వచ్చేంతగా అల్యూమినియం వెజల్స్ వాడితే ఉంది అని వాళ్ళు ఎక్కడ మనకి డిక్లరేషన్ లేదు అంటే ఎక్కడ కనుగొనబడలేదు కానీ ఈ కిడ్నీ డిసీజులు ఉన్నవాళ్ళు స్పెసిఫిక్గా ఉన్నవాళ్ళు ఉంది అలానే డెఫిషియన్సీస్ ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళు వాళ్ళు కొంత అవాయిడ్ చేస్తే మంచిది రాగి పాత్రలు రాగి కొంతవరకు మంచిది కానీ రాగు పాత్రలు అనేవి ఎక్కువగా అది ఇంకా ఎక్కువ కాపర్ని ఫుడ్లోకి ఇస్తుంది అది నల్లగా అయిపోతుంటాయి సో కాపర్ టాక్సిటీ వచ్చేస్తుంది సో అప్ టు వన్ లెవెల్ వరకు మనకి కాపర్ ఓకే ఈ కాపర్ వాడే పర్పస్ ఏంటంటే కాపర్ నుంచి కాపర్ అయాన్స్ వా మీడియంలోకి వస్తాయి ఫుడ్ కానీ వాటర్ కానీ ఈ కాపర్ అయాన్స్ అనేవి యాంటీ యాంటీసెప్టిక్గా పనిచేస్తాయి యాంటీసెప్టిక్ అంటే ఈ వాటర్లో కానీ వాటిలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని చంపేస్తాయి జస్ట్ వాటర్ తాగితే సరిపోతుందా లేకపోతే కుకింగ్ అయితే చెయ్యంగా ఏదన్నా యూజువల్గా దానివల్ల సో మరీ ప్రొలాంగుడ్ కాపర్లో ఉంచడం వల్ల రెగ్యులర్గా వాటం వల్ల కొంచెం కాపర్ బాడీ ఎక్కువ వస్తుంది అది లివర్ మీద టాక్సిటీ చూపిస్తుంది సో కాపర్ టాక్సిటీ రాకుండా ఉంటే లిమిటెడ్ సో ప్రీవియస్లీ అంటే వాటర్ వరకే వాడేవాళ్ళు యుటెన్సిల్స్ వాడడం అనేది వెరీ రేర్గా వాడతారు సో దానికి వాళ్ళు అట్లా స్పెసిఫిక్గా దానికి సాధారణంగా ఏం చేస్తారంటే వాటర్ స్టెరిలైజేషన్ కోసమే కాపర్ ఎక్కువగా ఇప్పటి వరకు మనకి చెప్పబడుతుంది ఎట్లా అంటే ఈ స్టీల్ బిందులో కూడా రెండు కాపర్ నాణాలు వేసి సో ఇన్ఫెక్షన్ రాకుండా సో కొంత కెమికల్ కంపోజిషన్ ఆల్టరేషన్కి వాడతారు తప్పితే హైయెస్ట్ కాపర్ డైలీ రెగ్యులర్గా వెళ్తే మాత్రం అది కూడా టాక్సిట్ వస్తుంది సో అందుకని బెస్ట్ ఆప్షన్ ఈవెన్ బ్రాస్ ఆల్సో సేమ్ ఇత్తడి ఒక ఎన్నిలో సో ఇవన్నీ బెస్ట్ ఆప్షన్ వచ్చేసరికి మనకి మళ్ళీ వచ్చేసరికి ది సేమ్ ఇత్తడి కూడా మంచిది కాదు సేమ్ కెమికల్ వెళ్తుంది లోపలికి సో మట్టి కుండలు మరియు సర్జికల్ స్టీల్ బెస్ట్ స్టీల్ లో కూడా మళ్ళీ ఇది స్టీల్కి ఏదైనా కోటింగ్ అట్లా ఉంటుందా సర్జికల్ స్టీల్ సర్జికల్ స్టీల్ అంటే రస్ట్ పట్టంది కానీ అది చాలా కాస్ట్ ఉంటుంది సో కొంచెం రస్ట్ పట్టకుండా ఉండే స్టీల్ మనకు దాదాపుగా వచ్చే స్టీల్ అనేది మంచి స్టీలే ఉంటాయి సో ఈ సర్జికల్ స్టీల్ ఉన్నటువంటి అంటే ఎస్ఎస్ త్రీ జీరో ఫైవ్ త్రీ వన్ సిక్స్ గ్రేడ్ ఉన్నవైతే అవి సర్జికల్ లెవెల్ ఉంటాయి వాటికి రస్ట్ అనేది రాదు సో దాని నుంచి కెమికల్ అనేది ఎంత హీట్ చేసినా సజ్జిక స్టీల్ ఎందుకంటారు మనకి ఆపరేషన్స్ చేసేటప్పుడు వాడే ఎక్విప్మెంట్లని ఎన్నిసార్లు బాయిల్ చేసినా కాల్చిన వాటిని వాటిని దాని యొక్క కెమికల్ అవి తొందరగా పాడవు సో హీటింగ్ రెసిస్టెంట్ చేసుకుంటాయి ఎరొడవు దాని నుంచి ఆ కెమికల్ అనేది ఆ మెటల్ అనేది ఫుడ్లోకి రాదు సో అవి బెస్ట్ ఆప్షన్ కరెంట్లీ మేడం ఓకే ఇప్పుడు కుకింగ్కి అల్యూమినియం అయితే వాడకూడదు ఇయర్లీ ఇయర్స్ ఇయర్స్ పాటు ఏళ్ల తరబడి మాత్రం అసలే వాడకూడదు వాడాలంటే మనము మట్టి పాత్రలు వాడుకోవాలి లేదంటే స్టీల్ పాత్రలు వాడుకోవాలి బెస్ స్పెసిఫికల్లీ కిడ్నీ డిసీజులు వాళ్ళు అయితే వాడద్దు స్టేట్మెంట్ వైజ్ అయితే కిడ్నీ డిసీజులు ఉన్నవాళ్ళు అల్యూమినియం వాడకపోవడం మంచిది నార్మల్ హెల్దీ పీపుల్ అల్యూమినియం వాడినా అది బాడీ ఫుడ్లోకి అది వెళ్ళే డోసెస్ అనేది ఎక్కడ చాలా ఎక్కువగా వెళ్తుంది అనేది ప్రూఫ్ రావడం అట్లాంటి అవి మనకి చెప్పలేము కాబట్టి అసోసియేషన్ ఉంది కాబట్టి హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు ఈ టాక్సిటీకి ఎక్స్పోజ్ అవ్వకూడదు అని అనుకున్న వాళ్ళు అల్యూమినియంని అవాయిడ్ చేస్తే చాలు అంటే కుకింగ్ వరకు అప్పుడు జైల్లో మన ఇండియన్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇలాంటి ప్లేట్స్లో ఇచ్చారు అల్యూమినియం ప్లేట్స్లో ఎందుకంటే వాళ్ళ ఆయుష్ తగ్గిపోవాలి అని అది వాస్తవం కదా కంపేరిటివ్గా చేస్తే అల్యూమినియం టాక్సిటీ అప్పుడు అనేది నార్మల్తో బట్ దాని వలన ఆయుర్దాయం తగ్గుతుంది అని ఎక్కడ అదే ఇప్పుడు లేటెస్ట్గా మన ఇండియాలోనే స్టడీస్ చేశారు సో దాంట్లో ఇవి ప్రాణహాని కలిగిస్తుంది అనేది ఎక్కడ ప్రూవ్ చేయలేదు ఈ అల్యూమినియం పాత్రలు తినటం వలన పెద్ద తొందరగా ఏమి రాదు వండటం వలన వాటి వలన గ్యారెట్తో గీకటం వలన వాటి వలన పాత్రలు వా ఎక్కువ వాడితే వస్తుంది కానీ సాధారణంగా మనం అల్యూమినియం పాత్రలో తినడం అనేది ఇప్పుడు అసలు వెళ్ళిపోయింది ఓన్లీ కుకింగ్కే వాడుతున్నారు కాబట్టి అది ఎంతో ఇప్పుడు హోటల్స్లో వీటిల్లో కంపల్సరీ ఇప్పుడు అల్యూమినియం వాడతారు అలానే ఇప్పుడు పండగ గ్యాదరింగ్స్ వచ్చినప్పుడు వాటికి అల్యూమినియం పెద్ద వస్తువు అనగా వాడతారు సో అలాంటివి స్పెసిఫిక్గా అల్యూమినియం వాడాలన్నప్పుడు చూసుకోవాలి లోపల కోటింగ్ ఉందా లేదా కోటెడ్ అల్యూమినియమా కాదా సేఫ్ వస్తే వచ్చేసరికి కోటెడ్ అల్యూమినియం అయితే ఇంకొక సబ్స్టెన్స్ కూడా ఉంది ఇండాలియం ఒకప్పుడు వచ్చేవి ఇండాలియం అని అల్యూమినియం ఎల్లో అనమాట అది అల్యూమినియం మెగ్నీషియం కాపర్ మ్యాంగనీస్ సిలికా ఇలాంటివన్నీ కలిపి లైట్ వెయిట్ విత్ స్ట్రాంగ్నెస్ పెంచి ఇంకా దాని దాని నుంచి కెమికల్ రాకుండా తయారు చేసేది ఇండాలియం ఇండాలియం కూడా వాడచ్చు బట్ ఇండాలియం వాడినా కూడా దానికి కూడా లోపల కోటింగ్ ఇన్నర్ కోటింగ్ ఉండాల్సిందే ఓకే ఇండాలియం అంటే అది కూడా వైట్ గా ఉంటదా వైటే ఉంటుంది ఎస్ వైట్ మెటల్ అని ఇప్పుడు వస్తుంది మరి కొన్ని పూజ సామాగ్రి అవన వస్తుంది దట్స్ వైట్ మెటల్ అంటారు వీళ్ళు దట్స్ ఇండాలియం జర్మన్ సిల్వర్ యా ఎస్ జర్మన్ సిల్వర్ ఈజ్ నథింగ్ బట్ ఇండాలియం ఓకే మంచిదే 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 కానీ అది కూడా కోటెడ్ వాడాలి సో వెన్ కంపేర్ టు తీసుకుంటే సో బెస్ట్ ఈజ్ ఎథన్ పాట్ దెన్ స్టీల్ దాని తర్వాత ఇంకేమైనా ఈ మట్టి పాత్రలను కూడా కలుషితం చేస్తున్నారు ఇప్పుడు రకరకాల కెమికల్స్ అవన్నీ పూసేసి దాన్ని పాడుపాడు చేసేస్తున్నారు ఏదైనా సోర్స్ మంచిగా ఉండి తీసుకుంటే మట్టి పాత్రలోకి అందులో ఉండే మినరల్స్ కెమికల్స్ ఫుడ్లోకి వస్తాయి మట్టి అనేది మనకి సో దా దాని క్వాలిటీ కూడా మనం చూసుకోవాలి అది ప్యూర్గా చేసిందా లేదా తీసుకుంటాము కొంత పింగాణి కూడా మంచిదే మట్టి దాత చేస్తారు కాబట్టి కానీ అది కుకింగ్ పనికారు ఈజీ పగిలిపోతే కాస్ట్ కూడా ఉంటుంది కాబట్టి బెస్ట్ ఆప్షన్ వచ్చేసరికి స్టీల్ ఈస్ బెస్ట్ ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు అంటే ఇలాంటి అంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మనం సిరీసే చేద్దాము ఈ మట్టి పాత్రలు ఇలాంటివి వాడేటప్పుడు కూడా ఏ ఎలాంటి దాంతో తయారు చేశారు ఇప్పుడు అవి కూడా కలుషితమే వస్తున్నాయి కాబట్టి చూసుకోవాలని కోరుకుందాం స్టీల్ అయితే మంచిదే అల్యూమినియం మనం చెప్పుకున్నంత మరీ భయపడేంతగా లేదు కాబట్టి సో చూసి జాగ్రత్తగా వాడుకోవాలని కోరుకుంటున్నాం చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు థాంక్యూ ఫర్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ हैज Taught you whatever you can do without expecting బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచవంతులు కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే కన్సల్ట్ చేయించవచ్చు ఆర్ డాక్టర్ ఫార్ అ కాస్ట్ సప్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మంది అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ టింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ట్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ ఫర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ

idream please subscribe to idream media for best entertainment and information please subscribe idream and don't forget to subscribe to idream